హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇప్పి నూడిల్స్ అండి. ఎలా చేసుకోవాలంటే ముందుగా మనకి కొంచెం పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు అన్నీ వేగాక వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఆ వాటర్ మరిగాక ఉప్పు, కారం, కొంచెం చిటికెడు పసుపు, యుప్పి నూడిల్స్లో వచ్చే మసాలా అంతా వేసి కొద్దిగా మరగనిచ్చినాక ఈ యుప్పి నూడిల్స్ మొత్తం వేయాలి. వేసి ఇదిగో చూసారా, ఇలా ఉడికిపోతుందన్నమాట చక్కగా. ఇలా ఉడికినాక మనం స్టవ్ అనేది ఆపేద్దాం. స్టవ్ అనేది ఆపేసాక ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అంతా వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. మీరు కనుక నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ పెడుతుంటాను. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన super yummy Yippee noodles ready. Bye friends, రేపు మళ్ళీ వేరే వేరే మళ్ళీ కలుస్తాం.